Hi friends, welcome back to our channel. భారతదేశపు అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఒకటైన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరానికి ఫలితాలను ప్రకటించింది. ఇది రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్టులో మూడు వందల పంతొమ్మిది పాయింట్ ఒకటి ఎనిమిది బిలియన్ డాలర్స్ని బ్యాంకు ఆమోదించినట్లు పేర్కొంది. Ground mounted solar power, wind energy, grid connect, roof top solar energy, small hydro మరియు వ్యర్థాల నుండి తయారయ్యే శక్తి వంటి వివిధ విభాగాలను కలుపుకుని బ్యాంకు రెన్యూవబుల్ ఎనర్జీ పాలసీను ప్రవేశపెట్టింది. మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి వరకు మొత్తం పదమూడు వేల ఎనిమిది వందల ఒకటి పాయింట్ ఏడు మెగావాట్ల వ్యవస్థాపిత సామర్థ్యంతో ఏడు వందల యాభై రెండు రెన్యూవబుల్ ప్రాజెక్టులకు ఆర్థిక సహాయం చేసినట్లు బ్యాంక్ తెలిపింది. తెలంగాణలోని ప్రముఖ పారిశ్రామిక ప్రాంతం రామగుండంలో దేశంలోని అతిపెద్ద ఫ్లోటింగ్ నీటిపై తేలియాడే సోలార్ పవర్ ప్లాంట్ ఏర్పాటు కానుంది. వంద మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యంతో ఎన్టీపీసీ సంస్థ దీన్ని ఏర్పాటు చేయనుంది. ఈ ప్లాంట్ పనులు ఇప్పటికే నిర్మాణ దశలో ఉండగా మే నెల నుంచి విద్యుత్ ఉత్పత్తి ప్రారంభం కానుంది. దేశవ్యాప్తంగా నాలుగు వందల యాభై మెగావాట్ల సోలార్ విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్ నిర్మాణం చేపట్టనున్నట్టు ఎన్టీపీసీ అందులో భాగంగా రామగుండంలో ఫ్లోటింగ్ పవర్ ప్లాంట్ను ఏర్పాటు చేయనుంది. N T P C southern region executive director C V Anand ఈ వివరాలు ప్రకటించారు. దేశవ్యాప్తంగా మొత్తం రెండు వందల పదిహేడు మెగావాట్ల సౌర విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యంతో ఎన్టీపీసీ ఫ్లోటింగ్ సోలార్ ప్లాంట్లను నిర్మించనుంది. ఇందులో భాగంగా పెద్దపల్లి జిల్లా రామగుండంలో ఒకే చోట వంద మెగావాట్ల ఫ్లోటింగ్ సోలార్ ప్లాంట్ను నెలకొల్పనుంది. రామగుండం ఎన్టీపీసీలోని బ్యాలెన్సింగ్ రిజర్వాయర్పై ప్రస్తుతం ఇది నిర్మాణ దశలో ఉంది. రిజర్వాయర్ ఉపరితలంపై మొత్తం నాలుగు వందల యాభై ఎకరాల విస్తీర్ణంలో నాలుగు వందల ముప్పై కోట్ల వ్యయంతో దీన్ని నిర్మిస్తున్నారు. రామగుండంలో ఫ్లోటింగ్ సోలార్ ప్లాంట్ నిర్మాణం కోసం ఇప్పటికే పైలట్ ప్రాజెక్టును కూడా విజయవంతంగా పూర్తి చేశారు. రామగుండంతో పాటు కేరళలోని కయంకుళంలో తొంభై రెండు మెగావాట్ల ఫ్లోటింగ్ సోలార్ ప్లాంట్, సింహాద్రిలో ఇరవై ఐదు మెగావాట్ల యూనిట్ను ఎన్టీపీసీ ఏర్పాటు చేయనుంది. తమిళనాడులోని ట్యూటికోరన్ సమీపంలో ఎట్టాయపురంలో రెండు వందల ముప్పై మెగావాట్ల గ్రౌండ్ మౌంటెడ్ సోలార్ పవర్ ప్లాంట్ను ఏర్పాటు చేయనుంది. నిజానికి ఫ్లోటింగ్ పవర్ ప్లాంట్స్ ఇదివరకే నిర్మాణం పూర్తి కావాల్సి ఉండగా కోవిడ్ నైన్టీన్ కారణంగా ఆలస్యమైంది. ఒక్కో మెగావాట్ ఉత్పత్తికి ఐదు ఎకరాల విస్తీర్ణం అవుతుందని N T P C southern region executive director C V Anand చెప్పారు. రామగుండంలో ప్రస్తుతం nine thousand one twenty five మెగావాట్ల థర్మల్ విద్యుత్ ఉత్పత్తి జరుగుతోంది. దీనికి తోడు మరో నాలుగు వేల మెగావాట్ల సూపర్ థర్మల్ పవర్ ప్రాజెక్టును ఎన్టీపీసీ చేపట్టనుంది. ఇందులో భాగంగా తొలి దశలో ఎనిమిది వందల మెగావాట్ల సామర్థ్యం కలిగిన రెండు విద్యుత్ యూనిట్లను ఏర్పాటు చేయనున్నారు. ఇందులో తొలి యూనిట్ రెండు వేల ఇరవై రెండు జనవరిలో, రెండోది రెండు వేల ఇరవై రెండు మార్చిలో అందుబాటులోకి రానుందని ఆనంద్ తెలిపారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.